ఉచిత విద్యుత్ అన్నారు. వేలాది రూపాయలు బిల్లులు చేతిలో పెట్టి కరెంట్ కట్ చేశారు. ఇదేనా ఉచిత విద్యుత్ హామీ అంటూ గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తూ కాగడాలతో నిరసన వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం టి ఆర్జాపురం పంచాయతీ పీ కోట్నాపల్లి గ్రామంలో 11 గిరిజన కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. 2008లో ఉచిత విద్యుత్ పేరిట హామీ ఇచ్చిన అధికారులు ఇప్పటివరకు కనీసం బిల్లులు వసూలు చేయలేదని, తాజాగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక వేలాది రూపాయలు బిల్లులు చేతిలో పెట్టి కట్టాలని ఒత్తిడి తెస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధిక మొత్తంలో బిల్లులు చెల్లించలేమని, వాయిదాల పద్ధతిలో చెల్లించే విధంగా అవకాశం కల్పించాలని వేడుకున్న కనికరించకుండా ఇళ్లకు పవర్ కట్ చేశారని ఆందోళన చెందారు. ఉచిత విద్యుత్ హామీని గాలికి వదిలేసి, అభం శుభం తెలియని గిరిజనుల వద్ద నుండి అధిక మొత్తంలో బిల్లులు వసూలు చేయాలని కూటమి ప్రభుత్వం చూడటం దారుణమని సిపిఎం నేత గోవిందరావు ఆరోపించారు. ఎస్టీ ఎస్సీ సబ్ ప్లాన్ నిధుల నుండి ప్రభుత్వమే వారి బిల్లులు చెల్లించి కట్ చేసిన విద్యుత్ కనెక్షన్లు తక్షణం పునరుద్ధరించాలని ఆయన డిమాండ్ చేశారు.
అండి, మేము 10 సంవత్సరాల కాడి నుంచి కరెంటు బిల్లు కట్టొద్దంటే మేము కట్టడం మానేసామండి. అయినా సరే కానీ కడతాము అనేసి అంటే వచ్చి లైన్లు కట్ చేసేస్తున్నారు. మేము మళ్ళీ నెలకి ఇంత కట్టుకోండి అని చెప్తే కట్టుకున్నందుకు కూడా కొంతమంది కట్టుకున్నారు కూడా. కట్టుకున్నప్పుడు కూడా వాళ్ళు లైన్లు కట్ చేసేస్తున్నారండి. ఎందుకంటే మరి వాళ్ళు కట్టుకుంటారు కదా, లైన్లు ఎందుకు కట్ చేస్తారని అడిగితే మాకు జేఈ గారు పంపించారు కట్ చేసామనేసి, అందుకే మరి కట్ చేసేస్తాను అనేసి అన్నారండి. మరి ఇప్పుడు మా అబ్బాయి చూడండి, ఇది ఏమన్యాయం అండి కరెంట్ ఇలా తప్పించడం.
చిన్నపిల్లలతో కూడా ఇబ్బంది పడవలసిన ఇబ్బందులు పడుతున్నాం. చంటి పిల్లలతోని దోమల్లోనే ఫ్యాన్లు లేక ఏం దోమలతోనే ఇబ్బంది పడుతున్నాం. ఈ చంటి పిల్లలు చూడండి ఒక్కసారి. మీకు ధర్మ ప్రకారం అయితే న్యాయమంటే అలాగే చేయండి. ఇది మీ జేఈ గారు చెప్పారు, జేఈ గారు చెప్తారు, మా వాళ్ళు పై అధికారులు చెప్తున్నారు, మేము వచ్చి కట్ చేయకపోతే మేము చెప్తే మా ఉద్యోగాలు ఎగిరిపోతాయి, మేము వాళ్ళు చెప్పినట్టు మేము చేయకపోతే అనేసి వాళ్ళు అంటున్నారు. జేఈ గారు చెప్తున్నారు, లేకపోతే ఎవరు చెప్తారు పెద్ద అధికారులు. మేము ట్రైబల్స్, మాకేం తెలియదు, మీరే మాకు న్యాయం చేస్తారని మరి మరి మిమ్మల్ని కోరుకుంటూ.
ఇబ్బంది పడుతున్నాం. మాకు లైన్ మ్యాన్ గారు కరెంటు కట్ చేశారు. చీకట్లో వంట చేసుకోవాల్సి వస్తుంది.
చిన్నపిల్లలతోని కరెంటు లేక ఇబ్బంది పడుతున్నామండి. మాకు 10 సంవత్సరాలు బట్టి మేము కరెంటు బిల్లులు కట్టలేదు. మాకు ఇప్పుడు సడన్గా వచ్చి కరెంట్లు కట్ చేసేయంటారు. ఇప్పుడు చిన్నపిల్లలతోటి కరెంట్ లేక మేము చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు, ఇబ్బంది పడుతున్నాం. వంట చేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మా కరెంట్ లేక చిన్నపిల్లలతో చిన్నపిల్లలు కూడా పడుకోకుంటున్నారు.
ఈరోజు పాతకొట్నబెల్లి గ్రామాల్లో 11 గిరిజన కుటుంబాలకి విద్యుత్ అధికారులు అధిక బిల్లు వచ్చాయని చెప్పి కట్ చేశారు. తక్షణమే ఆ గిరిజన గ్రామానికి గిరిజనులకు విద్యుత్ పునరుద్ధరించాలని మీ సిపిఎం పార్టీగా ఈ కాగడాలతో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత 2012-13 సంవత్సరంలో 100 యూనిట్లు వారికి ఎస్సీ ఎస్టీ గిరిజనులకి అందరికీ ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పి ఆ రోజు అమలు చేశారు. ఇప్పటికీ కనీసం 13 సంవత్సరాలు అవుతుంది, విద్యుత్ బిల్లులు తీయడమే పరిస్థితి లేదు. ఈ మధ్య కాలంలో ప్రతి కుటుంబం ఏదైతే కొట్నబెల్లి గ్రామంలో తూబే లక్ష్మి అనే ఆ మహిళ 1500 రూపాయలు మొన్న కరెంటు బిల్లు కట్టింది. మరో వాయిదాల్లో మరి కొంత కడతామని చెప్పి బతిమాలినా సరే విద్యుత్ అధికారులు లైన్లన్నీ కట్ చేసి పారేశారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల నుండి ప్రభుత్వమే దాన్ని భరాయించి ఏ అయితే అధిక బిల్లులు వచ్చాయో ఆ బిల్లులన్నీ కూడా ప్రభుత్వం కట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు అనకాపల్లి నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాల్లో అనేక గ్రామాల్లో అధిక బిల్లులు వచ్చాయని చెప్పేసి విద్యుత్ అన్ని మొత్తం కట్ చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు రోలుగుంట మండలంలో మన పెద్దపేట గ్రామంలో కూడా అదే పరిస్థితి జరిగింది. అలాగే మన కొట్నాబెల్లి పంచాయతీ పరిధిలోని గదపాలెంలో కూడా అదే పరిస్థితి ఉంది. అన్ని గ్రామాల్లో కూడా గ్రామంలోని సుమారు 30 మంది 40 మంది ఉంటే ఒక 10 మంది కుటుంబాలు విద్యుత్ కనెక్షన్ కట్ చేస్తున్నారు. కొండశిఖర్ గ్రామానికి కొండ ఆనుకొని ఉండడం వల్ల దోమలతో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది ఈ రోజు పాత పద్ధతిలోనే చీకట్లో బతకాల్సి వస్తుంది. అందుకని విద్యుత్ అధికారులు తక్షణమే కట్ చేసినటువంటి విద్యుత్ బిల్లులకి వెంటనే పునరుద్ధరించాలని మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం.